దళిత మహిళా సర్పంచ్ పై అక్కసు కక్కుతున్న గ్రామ పంచాయతీ కార్యదర్శిపై పిఠాపురం మండలం నవకండ్రవాడ గ్రామ సర్పంచ్ బళ్ళ రజనీవాణి జిల్లా పంచాయతీ అధికారిని కలిసి తమ గ్రామంలో జరుగుతున్న ప్రభుత్వ కార్యకలాపాలు, ప్రజల సమస్యలు సమాచారాన్ని తనకు తెలియకుండా ఏకపక్షంగా చర్యలు చేపడుతున్న గ్రామ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి సంబంధించి పంచాయతీలో నిర్వహించే పాలకవర్గ సమావేశం కూడా తనకు తెలియకుండా ఏర్పాటు చేసి తీర్మానాలు చేయించడం ఎంతవరకు సమంజసమని ఆమె ప్రశ్నించారు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఓట్లు వేసి గెలిపించుకున్న తమకు ప్రభుత్వ ఉద్యోగి అయ్యుండి గ్రామ కార్యదర్శి తనను అంటరాని వారి వలె చూస్తూ అవమానాలకు గురి చేస్తున్నారని ఈ సందర్భంగా ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రామ సభలో గ్రామ సర్పంచ్ లేకుండా తీర్మానాలు ఆమోదించడం ఎంతవరకు సమంజసమని ఈ సందర్భంగా ఆమె అన్నారు. తన గ్రామంలో జరుగుతున్న పంచాయతీ కార్యదర్శి చేస్తున్న నిర్వాహకంతో తనకు జరుగుతున్న అన్యాయాన్ని అధికారులు విచారించి న్యాయం జరిగేలా చూడాలని ఈ సందర్భంగా ఆమె డిమాండ్ చేశారు.
దళితురాలని నేను దళితురాలను కనుక నన్ను చిన్న చిన్న చూపు చూసి నన్ను మీటింగ్లో కూడా అవమానపరుస్తున్నారు. మీటింగ్ ఇవాళ నేను లేకుండా మీటింగ్ జరిపించేసి వాళ్ళే నిర్ణయించేసుకుని వాళ్ళే చేశారు. నన్ను నాకు నాకు సెక్రటరీ గారు నన్ను ఆయన శ్రీనివాసరావు శ్రీనివాసరావు నన్ను చాలా ఏడిపి ఇప్పుడు కాదు ఎప్పుడు నన్ను రెండు సంవత్సరాలు పెట్టి నన్ను నన్ను నేను చెప్పిన పని ఏమీ చేయట్లేదు.
దీంట్లో బాధ్యులు ఎవరు? ఆయన పేరు?
ఆయన నాకేమీ చెప్పట్లేదు. ఇవాళ కూడా నాకు అసలు హాజరుపరచలేదు. మీటింగ్ ఉందని కూడా తెలియపరచలేదు.
దీని మీద.
దీని మీద నన్ను నాకు మీరు తీసు మీరు కఠిన శిక్ష తీసుకోవాలని నేను ఆశ.
ఎస్సీ రిజర్వ్లో సర్పంచ్గా పోటీ చేసి సర్పంచ్ చేసుకున్నాం ఊరు అభివృద్ధి చేయడానికి. కానీ పంచాయతీ కార్యదర్శి చేస్తున్నట్టు కుల వ్యవస్థలో ఎక్కువ కుల వివాదాల్లో ఎక్కువ పెడుతున్నారు. కానీ సర్పంచ్ ప్రమేయం లేకుండా అజెండా రాయడం, సర్పంచ్ గారు గ్రామం మీటింగ్ అని చెప్పి గ్రామ పంచాయతీ మీటింగ్ అని చెప్పకుండా సర్పంచ్ కూడా చెప్పకుండా గ్రామ పంచాయతీ మీటింగ్ రాసి మీటింగ్ పెట్టి ఇవాళ వేరే వార్డు నెంబర్ని అదే సర్పంచ్ స్థానంలో కూర్చోబెట్టి తీర్మానాలు చేయడం చాలా అవమానకరం. ఒక దళిత మహిళని అవమానించారు కాబట్టి ఒక కుల వ్యవస్థ చూపిస్తూ దీని మీద చాలా కుట్ర చేస్తూ ఉన్నారు. దీని మీద ఏ అంటే ఇది ఏంటి సార్ ఇదనంటే ఎంపీ గారు పెట్టేయమన్నారని చెప్పేసి అన్నారు. ఆ దగ్గర రికార్డింగ్ కూడా మా దగ్గర ఉన్నాయండి అని. కానీ ఒక మహిళా సర్పంచ్ తన సీట్లో కూర్చోకుండా తన ప్రమేయం లేకుండా మీటింగ్ పెట్టడం అన్నది చాలా బాధాకరం. కాబట్టి ఇవాళ జిల్లా పంచాయతీ అధికారి దగ్గరికి వచ్చి దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి మేము ఒక లెటర్ ఇవ్వడం జరిగింది జిల్లా అధికారి గారికి. రేపు ఎంక్వైరీ పంపించి చేస్తానని చెప్పేసి ఆవిడ అన్నది. అందుచేత ఈరోజు జరిగిన అన్యాయం, మాకు జరిగిన అన్యాయం వేరే పంచాయతీలో ఎవరికి కూడా జరగకూడదన్న ఉద్దేశంతో మేము దీన్ని ఇంకా పోరాటంలోనే జరుపుతాం. యాక్షన్ తీసుకోకపోతే దీన్ని ఎలా ఎస్సీ మహిళ లేకుండా సర్పంచ్ లేకుండా మీటింగ్ పెట్టాడు కాబట్టి ఆయన ఒక బీసీ అని తెలిసింది. కాబట్టి ఆయన కుల వివక్ష ఫస్ట్ నుంచి వచ్చిన రెండు సంవత్సరాలు కూడా ఒక రాజకీయ కుట్ర లేకపోతే సామాజికంగా, ఆర్థికంగా, సాంఘికంగా కూడా చాలా ఆవిడ సర్పంచ్గా మానసికంగా చాలా మానసిక వేదనకు గురి చేస్తూ బెదిరింపులు కూడా ఉన్నాయి సెక్రటరీ నుండి. అంతే తక్షణం జిల్లాధికారిగా పంచాయతీ అధికారి తక్షణం దాని మీద చర్యలు తీసుకోవాలి. తీసుకునేలా ఇది నిరాహార దీక్ష కాదు, అమర నిరాహార దీక్ష కొనసా.